ప్రభుత్వం వచ్చినాక పని చేయకపోతే మరి వీళ్ళ చరిత్ర కూడా వాళ్ళలాగానే అయిపోతుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా ఉమ్మడి పార్టీలు అందరూ కూడా ఒళ్ళు వంచి కష్టపడుతున్నారు. వచ్చినాయి కోడిగుడ్లును, చేపల మార్కెట్లు ఇవన్నీ వచ్చినాయి, అందరూ చూశారు.
Government employee Okay sir, ఎలా ఉంది అసలు మీ ఓవరాల్గా మీ అభిప్రాయం ఏంటి అసలు ఈ ప్రభుత్వం మీద అసలు?
State seeds development corporation. కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వం కంటే చాలా మెరుగ్గా పనిచేస్తుంది. అభివృద్ధిని ఎజెండాగా ముందు పెట్టుకున్నారు. ముగ్గురు కూడా మిత్రధర్మం పాటిస్తూ స్టేట్ డెవలప్మెంట్ కావాలి, దీనికోసము ఎవరు ఎన్ని పుల్లలు పెట్టినా ఏమి ఇబ్బందులు గురి చేసినా మనము విడిపోకుండా రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని పనిచేయాలని ఆ ఉద్దేశంతో వర్క్ చేస్తున్నారు.
అంటే సార్ ఇక్కడ ప్రజలను పట్టించుకోవట్లేదు chandrababu కానీ లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ ప్రజలను పట్టించుకోకుండా వాళ్ళు జలసాలు చేస్తా వేరే దేశాలు తిరుగుతున్నారని చెప్పి కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు సార్, ఏం చెప్తారు మరి?
అది అంత అపోహ నా అభిప్రాయం. ఎందుకనంటే మా కళ్ళకు కనబడుతుంది, వాళ్ళు విదేశాలకు వెళ్తున్నారు లేకపోతే ఇవన్నీ అంటున్నారు, కానీ అది విమర్శగానే మనం చూసుకోవాలి. ఎందుకనంటే పనిచేసేవాడు ఒకచోట కూర్చొని పనిచేయలేడు. వివిధ రాష్ట్రాలు తిరగాల, వివిధ దేశాలు తిరగాల, పెట్టుబడులను పిలవాలి, ఆకర్షించాలి. మొన్న వైజాగ్లో జరిగింది అదే కదా. దాదాపు 10 లక్షల కోట్ల పెట్టుబడి వస్తుందని అనుకుంటే దాదాపు 12-13 లక్షల పెట్టుబడులు వచ్చినాయి. మరి అది ఏసీ రూమ్లో కూర్చొని ఒక మీటింగ్ పెడితే రావుగా. కాబట్టి దేశ దేశాల్లో తిరగాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలనే ఆలోచన ఉంటే
అంటే ఆ పెట్టుబడులు కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి 2023లో సమ్మిట్లోనే ఆ పెట్టుబడులు మొత్తం వచ్చినవి, అవి కూడా మేమే తీసుకొచ్చాం, దాన్ని వీళ్ళు ప్రచారం చేసుకుంటున్నారని చెప్పి అంటున్నారు.
వచ్చినాయి కోడిగుడ్లును, చేపల మార్కెట్లు ఇవన్నీ వచ్చినాయి, అందరూ చూశారు. అందుకనే ప్రజలు కూడా విసుగెత్తి ఈ ప్రభుత్వంతో ఈ పనులు కావు, మనకి మంచి చేసే ప్రభుత్వం కావాలని చెప్పేసి ఎక్కడెక్కడో అమెరికాలో ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళు, విదేశాల్లో సెటిల్ అయిన వాళ్ళు కూడా వచ్చి ఒక విప్లవంలాగా ఓట్లేసి ఈ ప్రభుత్వాన్ని తెచ్చిపెట్టుకున్నారు. ఈ ప్రభుత్వం వచ్చినాక పని చేయకపోతే మరి వీళ్ళ చరిత్ర కూడా వాళ్ళలాగానే అయిపోతుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా ఉమ్మడి పార్టీలు అందరూ కూడా ఒళ్ళు వంచి కష్టపడుతున్నారు. మనము చేతనైన సాయము ప్రభుత్వానికి మనం చెయ్యాల. తద్వారా ప్రజలు డెవలప్ అవుతారు, రాష్ట్రం డెవలప్ అవుతుంది, దేశంలో ఉన్న మిగతా రాష్ట్రాలతో పాటు మన రాష్ట్రం కూడా పోటీ పడుతుంది. ఇవాళ పని చేస్తున్నారు కాబట్టి అన్ని లక్షల కోట్ల పెట్టుబడిగా వచ్చినాయి. పని చేయకపోతే ఎవరు వస్తారు? వాళ్ళకి హోప్స్ లేకపోతే రారు కదా.
సమ్మిట్ కూడా ప్రచారం చేసుకుంటాకే తప్ప ఏమీ పని చేయట్లేదు. పెట్టుబడులు కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చే గూగుల్ డేటా సెంటర్ కానీ లేదా మిగతా పెట్టుబడులు కూడా అని చెప్పి కూడా అమర్నాథ్ మాట్లాడుతున్నాడు, ఏం చెప్తారు మరి?
గూగుల్ సెంటర్ అంటే గూగుల్ పే కాదండి, ఎవడు ఫోన్లో పెడితే ఆడు ఇన్స్టాల్ చేసుకోవడానికి. ఎందుకనంటే మన రాష్ట్రంలో టెక్నికల్గా ఇంజనీరింగ్లు చేసి పక్క రాష్ట్రాలకు వెళ్ళి హైదరాబాద్ వెళ్తున్నారు, బెంగళూరు వెళ్తున్నారు, చెన్నై వెళ్తున్నారు. మన రాష్ట్రంలో అటువంటి గూగుల్ సెంటర్ కనుక మనం పెట్టుకోగలిగితే మన పిల్లలు మన రాష్ట్రంలోనే బ్రతుకుతారు, ఎక్కడో ఇబ్బందులు పడాల్సిన అవసరం ఏంది? అందుకని వాళ్ళు ఆలోచించి వాళ్ళు గూగుల్ సెంటర్ నేను తీసుకొచ్చి పెట్టాను ఆయన. అదే మరి పార్టీ వాళ్ళ పార్టీ పెద్దలు కొంతమంది అదేంది అది గోడౌన్ అని కామెంట్లు చేసింది కూడా మేము విన్నాం, నాయకులు వాళ్ళ పార్టీ నాయకులు. మరి వాళ్ళు చెప్పింది కరెక్ట్ అనుకోవాలా, మరి వాళ్ళ అధ్యక్షుడు చెప్పింది కరెక్ట్ అనుకోవాలా? ఏదైనా డిఫరెన్స్ వాళ్ళలోనే కనబడుతుంది మనకి, అది ఎంతవరకు కరెక్ట్ అన్నది.
ఏదైతే గత IT minister కూడా మాట్లాడుతున్నాడు, డెవలప్మెంట్ గతంలోనే తీసుకొచ్చాము లేదా పెట్టుబడులు తీసుకొచ్చాము, లోకేష్ చేసేదేం లేదు, జలసాలు చేస్తాం కానీ, లేదా chandrababu పవన్ కళ్యాణ్ బయట దేశాలు తిరగటం కానీ, తన ఫ్యామిలీతో జలసాలు చేయడానికి బయటకు వెళ్తున్నారు కానీ మా రాష్ట్రానికి పెట్టుబడులు కాదు అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. పక్కనేమో నేను ఏదైతే ఆ సదస్సు కూడా ఫెయిల్ అయ్యింది, chandrababu ఫెయిల్ అయిపోయాడు, దానిలో పెట్టుబడులు తీసుకురావడంలో కూడా ఫెయిల్ అయ్యిందని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
అది విమర్శలు 100 చేస్తామండి, అది వాటికి కట్టుబడి ఉండాలి. ఇదే అమర్నాథ్ గారు టెక్నికల్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఇప్పుడే కోడి పొదిగింది ఇంకా గుడ్డు రాలేదు అనే కామెంట్స్ కూడా మనం విన్నాం. బహుశా ఇంకా గుడ్డు రాదేమో అనుకొని ప్రజలు ఆయన్ని పొదిగే దగ్గరే పెట్టేశారు. కాబట్టి ఊరికి రాజకీయం పార్టీలో ఉన్నామని చెప్పేసి విమర్శలు కాదండి, ప్రతిపక్షంలో ఉన్నారు మీరు, మీరు ఏం చేయాలా, ప్రభుత్వం తప్పు చేస్తుంటే మీరు తప్పు చేస్తున్నారు, ఈ విధంగా మనం కలిసి వెళ్దాము, ప్రతిపక్షంగా మేము కూడా కలిసి వస్తాము, స్టేట్ని డెవలప్ చేసుకుందాము అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో పార్టీలు ఉండాలండి. రాజకీయాలు ఎప్పటి వరకు ఎలక్షన్స్ టైం వరకే రాజకీయాలు, డెవలప్మెంట్కి వచ్చేసరికి అన్ని పార్టీలు ఒకటిగా నిలబడాలి. ప్రజల ఆకాంక్షల మేరకి ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ప్రజలు ఏం కోరుకుంటున్నారో అది వాళ్ళకి అందియాలి. ఆ విధంగా మనం ముందుకెళ్ళాలి. కానీ విమర్శలు ఏముందండి, 100 విమర్శలు చేస్తారు.
అంటే సార్, గతంలో 2023లో కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో అలా డేటా సెంటర్ అదే దాని గురించి కూడా సమ్మిట్ జరిగింది. ఇప్పుడు 2025లో chandrababu గారి సమ్మిట్ జరుగుతుంది. అసలు ఈ రెండింటి మధ్య కంపేర్ మీరు ఏ విధంగా చెప్తారు అసలు?
కంపారిజన్ అంటే మనకి ఆ రోజు చూసాం, ఎవరు ఐప్యాక్ టీం వాళ్ళని తీసుకొచ్చేసి వాళ్ళని కోర్టులుగా పెట్టి తగిలిచ్చేసి వీళ్ళందరూ వ్యాపారస్తులు, ఎంఓఏలు కుదుర్చుకున్నాము, వేల కోట్లు పెట్టుబడులు పెడుతున్నారు అని అన్నారు. చివరాఖరికి ఆ వచ్చిన ఆ గెస్ట్లకి ఎవరైతే కంపెనీ ప్రతినిధులు వచ్చారో వాళ్ళకి సరైన భోజనాలు కూడా పెట్టకుండా అక్కడ అదొక రాజకీయ పార్టీ కలాపంలాగా మారిపోయి భోజనాల దగ్గర తన్నుకున్న పరిస్థితి ఆ రోజు చూసాం. మరి ఈరోజు అటువంటి పరిస్థితి కాదు. ఎంత సూటబుల్గానంటే అంత వయసున్న ముఖ్యమంత్రి గారు ఎంత ఓపికగా వాళ్ళందరూ పెట్టుబడిదారులందరూ వివిధ దేశాల వాళ్ళందరూ పిలిపించుకొచ్చి వాళ్ళతో ఎంఓఏలు కుదుర్చుకొని లక్షల కోట్లు అగ్రిమెంట్ చేసుకొని డెవలప్ చేస్తుంటే చక్కగా వాళ్ళకి ప్రతి ఒక్క పెట్టుబడిదారుడు కూడా ఈ రాష్ట్రంలో పనిచేయడానికి మేము హ్యాపీగా ఉన్నామని చెప్పేసి రీసెంట్గా తమిళనాడు కేటాయించిన షూ కంపెనీ కూడా వాళ్ళకి ఆల్రెడీ ఎంఓఏ కుదుర్చుకున్నారు. బట్ వాళ్ళకి ప్రభుత్వం కల్పిస్తున్న అవకాశాలు అవన్నీ సదుపాయాలు చూసి తమిళనాడు ప్రభుత్వంలో ఉన్న ప్రైవేట్ షూ కంపెనీ కూడా ఏపీలో పెడతానికి ముందుకు వచ్చింది. మొన్న ఈ మధ్యనే చూశాను, బెంగళూరులో కూడా ఏదో ఒక కంపెనీ అక్కడ ఉన్న ట్రాఫిక్కి పొల్యూషన్కి ఇక్కడ వద్దు, ఎస్టాబ్లిష్ చేయలేము, జర్నీలోనే 2-3 గంటలు పోతుంది ఎంప్లాయీస్కి అని చెప్పేసి ఏపీకి రావాలని ఇంట్రెస్ట్ చూపిస్తుంది. ఎందుకు వస్తున్నారు వీళ్ళందరూ అని అంటే రాష్ట్రానికి ఒక సరైన నాయకత్వము, ఒక దిశ ఇప్పుడు వచ్చింది. దీన్ని మనం ఉపయోగించుకొని అటు ప్రభుత్వం అభివృద్ధి చెందాలి, ప్రజలు అభివృద్ధి చెందాలి. అట్ the same time పెట్టుబడిదారులు కూడా డెవలప్ అవ్వాలి. వాళ్ళకి ఇవ్వకూడదు, వాళ్ళకి ఇవ్వరనంటే మరి వాళ్ళకి ఏమి అవసరం ఇక్కడికి వచ్చి పెట్టుబడి పెడతానికి? వాళ్ళకి ఏంటనంటే పనిచేసే వాతావరణం అన్నింటిలో కల్పించాలి ఫ్రీగా. వాళ్ళని ఎవరు మనం కూడా రిస్ట్రిక్షన్స్ పెట్టకూడదు. మనం కల్పించాల్సిన సౌకర్యాలు వాళ్ళు కల్పించాలి. అట్ the same time వాళ్ళ నుంచి మనము ప్రభుత్వం, ప్రజలు లబ్ధి పొందాలి. ఫైనల్గా ఇది ఒకటేనండి, స్టేట్ డెవలప్ అవ్వాలి. అది అందరూ కలిసి చేయాల్సిన పని ఇది. ఊరికి విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటారు, అది వాళ్ళ పబ్బం గడుపుకోవడానికో తప్ప అది డెవలప్మెంట్కి అయితే అది పనికిరాదు.
సార్ మరి మీరు ఫైనల్గా ఏదైతే ఫెయిల్ అయ్యింది, ప్రభుత్వం సరిగ్గా పనిచేయలేదు సమ్మిట్ విషయంలో అని చెప్పి దాన్ని మాట్లాడుతున్నారో వాళ్ళకి మీరు ఎలాంటి మాటలు చెప్తారు అసలు?
ఆ ఫెయిల్ అయిందన్న మాట అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే నిన్న మొన్ననే ఈ జరిగింది 2-3 రోజుల క్రితము. ఎవరైనా కూడా డెవలప్ ఇంకా అధికారము మా రాష్ట్ర ప్రభుత్వానికి 3.5 సంవత్సరాలు టైం ఉంది. ఈ 3.5 సంవత్సరాల్లో ఇంప్లిమెంట్ చేస్తారు ప్రభుత్వాలు. ఎంఓఏలు కుదుర్చుకొని వదిలిపెట్టే రకం కాదు. ప్రతి కంపెనీతో టైఅప్ అయి ఉన్నారు కాబట్టి ఫాలోఅప్ చేసుకుంటా వాళ్ళకి ఫెసిలిటీస్ కలుపుకుంటా ఎంప్లాయ్మెంట్ చూసుకుంటా డెవలప్ చేసుకుంటారు. ఇప్పుడు ఈరోజు తెల్లారిపాటికి డెవలప్ అవ్వాలి, నా ఎంఓఏ కుదుర్చుకున్నారు, ఈ పాటికి బిల్డింగ్ కట్టేయాలని అంటే అది సాధ్యమయ్యే పని కాదు కదా. డెవలప్మెంట్ అన్నది గ్రాడ్యువల్గా జరుగుతూ వెళ్ళిపోవాలి, ఎక్కడ ఆగకూడదు. నాకు పూర్తి నమ్మకం ఉంది, యాజ్ ఎంప్లాయీగా చెప్తున్నాను, ఇటువంటి పరిశ్రమలు ఈ రాష్ట్రానికి చాలా అవసరము. చదువుకున్న నిరుద్యోగులు ఉద్యోగాలు లేక చాలా గ్రాడ్యుయేట్స్, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ మరీ ముఖ్యంగా చాలా బాధలు పడుతున్నారు. 15,000 జీతానికి కూడా పనిచేస్తున్నారు. వీళ్ళు ఇటువంటి వాళ్ళందరికీ కంపెనీలు వస్తే వాళ్ళకు గౌరవప్రదమైన జీవితం కలుగుతుంది. వాళ్ళ జీతాలు మంచిగా ఉంటాయి, వాళ్ళ ఫ్యామిలీలు బాగుంటాయని నా ఉద్దేశము. మనము విమర్శించుకోవాలనుకున్న పార్టీ పరంగా మీరు విమర్శించుకోండి, ఇబ్బంది లేదు. బట్ అల్టిమేట్గా స్టేట్ డెవలప్మెంట్ కావాలి. ఇటువంటి ప్రభుత్వాన్ని ఎవరైనా కోరుకుంటారు.
మరి రెండు